మెలీనా సీడ్స్ రైతు సోర్లకు నమస్కారం అండి మెలీనా సీడ్స్లో లో వాణి వన్ డబల్ సిక్స్ అనే వెరైటీ వేయడం జరిగింది రైతు అయితే ఈ వెరైటీ ఎలా ఉందో రైతు మాటల్లో తెలుసుకుందాం నమస్కారమనా నమస్తే అన్న మీ పేరనా అన్న మీ ఊరు పేరు కొండపల్లి గ్రామం మీ మండలం గద్వాల్ మండలం జిల్లా జోగులాంబ గద్వాల్ జిల్లా జోగులాంబ గద్వాల్ జిల్లా అయితే మీరు ఇక్కడ ఏ వెరైటీ వేసినారనా వాణి వన్ డబల్ సిక్స్ వేసిన వాణి వన్ డబల్ సిక్స్ ఏ కంపెనీ మెల్లిన సీడ్స్ వారి వాణి వన్ డబల్ సిక్స్ రెండు ఎకరాలకి వేసినాం మనం వేసినారు మీరు ఈ రెండు ఎకరాలకు ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు ఇరవై ప్యాకెట్లు తెచ్చుకున్నాం మనం ఇరవై ప్యాకెట్లు అయితే మీరు ఎక్కడ పోసినారు నారా ఈ ఇత్తనాలు ఈ పొలం దగ్గరనే పోసినాము మా టెర్మినేషన్ మలచడం కూడా తొంభై శాతం బాగా మలిచింది బాగా మలిచింది మీకు రెండు ఎకరాలకు నార సరిపోయిందే రెండు ఎకరాలకి ఎక్కువ వేరే వాళ్ళకి కూడా నారా అమ్మినాము అమ్మినారు మంచి జెర్మినేషన్ జర్మినేషన్ జర్మినేషన్ కూడా బాగుంది మీకు మొక్క ఎదుగుదలటప్పుడు ఎలా ఉంది మొక్క ఎదుగుదల కూడా వైరస్ లేనట్ట మంచిగానే అన్న మంచిగా పెరిగింది సాలకి ఎంత దూరం పెట్టుకున్నారు పెట్ట నాలుగు ఫీట్లు పెట్టుకున్నా నాలుగు ఫీట్లు పెట్టుకున్నారు పట్టకి నాలుగు ఫీట్లు పెట్టిన మీకు చెట్టు ఎదిగేటప్పుడు ఏదైనా వైరస్ కానీ ఏమన్నా వైరస్ కూడా ఏం పెద్దగా అటాక్ అయ్యలేదన్న ఈ తెగులో కూడా కూడా అన్నిటికీ వర్తించింది అన్నిటికీ భరించుకొని వస్తుంది అదే వాతావరణం బాగాలేదు కదా ట్రిప్స్ కానీ మరియు నల్లి కాని వల్ల జా ధరలకని తట్టుకొని అనేది బాగుందా అన్నిటికీ తట్టుకునిందనా పూత కూడా మాడిపోవడం లేదు ఏమిటికి బ్లాక్ ట్రిప్స్ కి అన్నిటికీ మంచిగా ఉంది అసలు ఏం తెగుళ్ళ నివారణ కూడా చాలా తక్కువ ఉన్నది మీ యొక్క సీడ్స్ అయితే చాలా బాగుంది బాగుంది మీకు క్రాప్ సెట్టింగ్ ఎలా ఉంది క్రాప్ సెట్టింగ్ కూడా బాగుంది అన్న క్రాప్ సెట్టింగ్ దగ్గర దగ్గర వచ్చింది క్రాప్ సెట్టింగ్ మొత్తం నిండు క్రాపా లేదంటే క్రాప్ బాగుంది క్రాప్ అయితే క్రాప్ అయితే బాగుంది చూపించగలరు చేను కూడా చూపించగలరు ఎలా ఉందో మనకు రైతులకు చే పంట మీకైతే బాగుంది క్రాప్ అయితే క్రాప్ అయితే బాగుంది ఇది చూడండి రైతు చోర్లారా మనకు ఫస్ట్ స్టెప్ వేసింది అయితే ఈ క్రాప్ అయిన తర్వాత మరియు మళ్ళీ లాకబెట్టి ఇంకో స్టెప్ వేయడం జరిగింది మనకు ఇది ఈ వెరైటీ వచ్చేసి వాని మెలీనా సీడ్స్ వారిది వాని వన్ డబల్ సిక్స్ అనే వెరైటీ దానికంటే నెంబర్ క్రాప్ సెట్టింగ్ పోయినా సార్ మీరు వేరే ఏ వెరైటీ ఆర్మోర్ వేసుకుని ఆయన కాపు ఇంత సెట్ కాలేదు ఇది ఒక స్టెప్ పూర్తిగా పట్టుకొని మళ్ళీ రెండో స్టెప్ వస్తుంది ఫ్లవరింగ్ కూడా అసలు ఫ్లవరింగ్ మందు కొట్టాల్సిన అవసరం కూడా లేదు అది వాతావరణం బట్టి అదంతా కదా ఫ్లవరింగ్ కూడా ఫుల్ వస్తుంది బాగుంది బాగుంది మీకైతే ఈ వెరైటీ బాగుంది బాగుంది రైతు సోదరులు అందరూ వేసుకోవచ్చు వేసుకుని ప్రతి ఒక్కరు రైతులు వేసుకున్నారని కాయ సైజు కూడా బాగుంది సైజు సైజు కంటే ఇంకా బాగుంది మరి ఈ వెరైటీ అయితే ఉంది మీకు మంచిగా ఉంది ప్రతి ఒక్కరి కోరుతున్నాం ఓకే చూస్తున్నారు కదా రైతు మనకు సోదరులరా వాణి వన్ డబల్ సిక్స్ అనేది అచ్చమ్ ఆరుమూర్ కంటే ఈ వాణి వన్ డబల్ సిక్స్ అనే వెరైటీ బాగుందని రైతే చెప్తున్నాడు ప్రతి రైతు సోదరులు మన వెరైటీని వేసుకోవాలని కోరుతున్నాను నమస్కారం